దేశంలో ఎక్కడైనా ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపితే చంపినటువంటి వ్యక్తిని వెంటనే పోలీసులు అరెస్ట్ చేస్తారు, జైలుకి తీసుకుని వెళ్తారు, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తారు. జడ్జి గారు ఇచ్చే తీర్పు మీద ఆధారపడి యావజ్జీవ కారాగార శిక్షణ, మరణ శిక్షణ అనేది చంపినటువంటి వ్యక్తికి పడుతుంది. దీన్ని చట్టం అంటారు. కానీ చంపినటువంటి వ్యక్తిని వదిలిపెట్టి చనిపోయినటువంటి వ్యక్తి భార్యకి రెండు ఎకరాల పొలం, కూతురుకు రెండు ఎకరాల పొలం, కొడుకు రెండు ఎకరాల పొలం, తమ్ముడుకు రెండు ఎకరాల పొలం, అత్తమామలకి తలా ఒక రెండు ఎకరాల పొలాలు ఇచ్చి మనిషికి ఒక ఐదు లక్షలు ఇచ్చి చనిపోయినటువంటి వ్యక్తి కుటుంబానికి నష్టపరిహారం ప్రకటించడాన్ని మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అంటారు. ఆంధ్ర రాష్ట్రంలో వెనకబడినటువంటి కులాలకు సంబంధించిన అనేక మంది వ్యక్తులను ఇప్పటికీ చాలా సందర్భాల్లో చంపారు. కొంతమందిని అయితే చంపి ఏకంగా ఇళ్లకు డోర్ డెలివరీలు చేశారు, మరి కొంతమందిని చంపి నదుల్లో పాడేశారు. కానీ ఇంతవరకు వాళ్ళ మీద ఒక కేసు నమోదైన దాఖలా లేదు, వాళ్ళని అరెస్ట్ చేసిన దాఖలా లేదు, వాళ్ళకు ఒక రూపాయి బిళ్ళవలేదు, వారి పేరున ఒక ఆరు అడుగుల స్థలం రాయలేదు. కానీ ఈ కేసు విషయంలో మాత్రం ప్రత్యేకంగా ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకున్నారు అంటే, చంపింది ఒక కమ్మతను, చనిపోయింది ఒక కాపతను. కాపులకు సంబంధించి జనసేన పవన్ కళ్యాణ్ ఉన్నాడు, కమ్మలకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఉన్నాడు, బ్రాహ్మణులకు సంబంధించి బీజేపీ పార్టీ ఉంది. కాబట్టి ఈ మూడు పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల గొడవగానే దీన్ని పరిగణించి పార్టీల మధ్యన సెటిల్మెంట్ జరిగినట్లుగా ఒక హత్యను సెటిల్ చేశారు. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై మహాకూటమి.